మెదక్ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల MLC ఎన్నికల్లో భాగంగా ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో ఆల్ BC మైనారిటీ స్ వెల్ఫేర్ ఆర్గనైజషన్ రాష్ట్ర అధ్యక్షులు శుకురోద్దీన్ మాజీ జడ్పీ కో ఆప్షన్ మెంబెర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గ్రాడ్యుయేట్ MLC అభ్యర్థి గౌ V నరేందర్ రెడ్డి రాష్ట్ర సంఘం పూర్తిగా మద్దతుగా నాలుగు జిల్లాలో ఉన్న మైనారిటీ గ్రాడ్యుయేట్ ఎస్ రెండవ నెంబర్ పై ఫస్ట్ ప్రియారిటీ ఓటు వేయాలని కోరడమైనది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సలహా దారు సయ్యద్ మౌలానా హుస్సేన్, రాష్ట్ర ఉపాధ్యక్షులు రిటైర్ హం మహబూబ్ అలీ పాల్గొన్నారు.
లేదా మరి బీసీలు అంటే బీసీ అంటే ఎవరు అంటారండి? బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్. మరి ఏ కులానికో జాతికో మతానికో కాదు. ఎవరైతే వెనుకబాటుతోటి వాళ్ళ కులం వాళ్ళ జాతి వెనుకబడి ఉన్నదో వాళ్ళకి బీసీ రిజర్వేషన్ కల్పించడం జరిగింది ఇప్పుడు గత ప్రభుత్వాలు. వాస్తవంగా మీరు గుర్తెరుగుతలేరు. మీరు ఏదేదో మాట్లాడుతున్నారు, మీరు రాజకీయం కొరకు మాట్లాడుతున్నారు తప్పించి మరొకటి కాదు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మరి మంత్రి గారు బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు. చాలా ఇది దుర్మార్గమైన విషయం. బీసీలో ఉన్నటువంటి మేము చేతి వృత్తులు పనిచేసుకొని కాయకష్టం చేసుకొని వ్యవసాయ కూలీలుగా కాంటేలాలు నడుపుకుంటూ చిన్న చిన్న మరి చికెన్ సెంటర్లు, మటన్ షాపులు, హోటళ్ళు పెట్టుకొని బ్రతుకుతున్నాం. మరి మా మా జీవన స్థితి, మా యొక్క పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? గతంలో కూడా జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వాలు వాటిని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు ఆన్ రికార్డ్ అది ఒక కమిటీ వేసినప్పుడు, రిపోర్ట్ చేసినప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి చేస్తున్నటువంటి క్రమంలో మిమ్మల్ని అడ్డుకోవడం అనేది, మీరు మాకు అడ్డు చెప్పడం అనేది చాలా తప్పు. ఇది మీరు దానికి సంబంధించిన మా స్థితిగతులను మరి దీంట్లో దాదాపుగా మేము చెప్తున్నాం. మరి బీసీలో ఉన్నటువంటి ఏబీలో, బీసీబీలో నూర్ బాషా, దూదేకుల, పింజారి, లద్దాఫ్ అని నాలుగు తెగలు ఉన్నాయి. మరి పద్నాలుగు తెగలైతే ఏవైతున్నాయో బీసీలో ఉన్నాయి, ఒక రెండు మూడు బీసీఏలో ఉన్నాయి. మరి వారికి విద్యా ఉద్యోగ అవకాశాలు మీరు రిపోర్ట్ చూస్తే ఏర్పడుతుంది. ఎక్కడ ఎవరు ఎంత మరి దీన స్థితిలో ఉన్నారు, దయనీయమైనటువంటి మరి జీవనం బతుకులు ఉన్నాయి. వాళ్ళు మా ఇండ్లలోకి వచ్చి చూస్తే వస్తుంది, మా వాకిళ్ళు చూస్తే తెలుస్తుంది మీకు మా మా జీవన స్థితి ఎట్లా ఉన్నది, మేము ఉన్నత స్థితిలో ఉన్నామా పేద స్థితిలో ఉన్నామా. మీరు ఎందుకు ప్రజలందరూ అంతర్ సమానమే. మీరు ఒక ప్రభు ప్రభుత్వంలో కీలకమైనటువంటి మంత్రిగా ఉన్నారు, మీరు బాధ్యతాయుతంగా మాట్లాడాలి సంజయ్ గారు. ఇది కరెక్ట్ కాదు, అసలు మీ నాలెడ్జ్ లేదు దీని పట్ల. ఎవరో వెంకటికి ఒక సామెత ఉన్నది, ఉట్టికి అందని అమ్మనట స్వర్గానికి అందినట్టు ఉన్నది అన్నట్టుగా మీ భాష, మీ యొక్క నాలెడ్జి, మీరు మాట్లాడే విధానం అట్లనే ఉన్నది. మీరు ఇట్లాంటిది మాట్లాడమని మానుకోండి ఇక నుండి. ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అన్ని కులాలను, ఒక మైనార్టీస్నే కాదు కదా, మరి బీసీఏలో చాలా కులాలు ఉన్నాయి, బీసీబీలో చాలా కులాలు ఉన్నాయి. మరి ఉన్నప్పటికీ కానీ మమ్మల్ని ఎందుకు మీరు వేలెత్తి చూపి మాట్లాడుతున్నారు? ఇది కరెక్ట్ కాదు. మేమంతా ఇక్కడ ముస్లింలో ఉన్నటువంటి సమాజంతో పాటు వెనుకబడిన బీసీ కులాలు కూడా మేమందరం కూడా సెక్యులర్ గవర్నమెంట్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన కాంగ్రెస్ ప్రభుత్వానికే మేము మద్దతుగా ఉంటాం. మరి వారికి ఈ సందర్భం కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి కూడా మా కులగణలో భాగంగా మమ్మలను మా లెక్కలు తీసినందుకు మేము చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు కూడా ఈ ముఖ్యమంత్రి గారు తెలుసుకుంటున్నాం. రేపు రాబోయే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ఉట్కూరు నరేందర్ రెడ్డి గారికే మరి రెండో నంబర్ పై ఫస్ట్ ప్రియారిటీ మరి ఓటేసి మా కుల మా వర్గానికి సంబంధించిన బ్యాక్వర్డ్ ముస్లిమ్స్ అందరం కూడా మరి వారికే ఓటేసి గెలిపిస్తామని మరి ఈ సందర్భంగా మేము విన్నవించుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భారత్. చెప్తుంటే పాములాడిచ్చే వాళ్ళని మొదలుకుంటే బండ కొట్టే కాసేవాళ్ళు, బండ కాశోళ్ళు అంటారు వాళ్ళను, కుక్క కాశీ అని, ఎలుగుబంట్లు ఆడించే వాళ్ళు, అచ్చకట్ల వాళ్ళని, చాలామంది బొక్కలు కుక్కునే వాళ్ళని, గోరే వాళ్ళని, ఇట్లాంటి ఒక పద్నాలుగు సబ్ క్యాస్ట్లు ఉన్నాయి. అట్లాగే ఏలో కూడా రెండు మూడు ఉన్నాయి, అట్లా బిలో కూడా ఉన్నాయి. దూదేకుల నూరు భాష పింజారి అని లద్దాబ్ అనే పిలువాడే ఈ క్యాస్ట్. మరి అట్లాగే బీసీలో ఉన్నప్పుడు మరి దానికి ఒక చట్టబద్ధత ఉన్నది, దానికి రిజర్వేషన్స్ ఉన్నాయి. విద్యలో ఉద్యోగాలలో కూడా దాని రిజర్వేషన్ పొంది ఉద్యోగాలు పొందినాం. మేము ఎలక్షన్లు వస్తే జనరల్ ఎలక్షన్లో కూడా బీసీ రిజర్వేషన్ ఉన్న కాడ మేము సర్పంచులుగా, ఎంపీటీసీలుగా పోటీ చేస్తున్నాం. మరి మైనార్టీస్లో బీసీ, నేను జిల్లా పరిషత్ కోఆప్షన్ మెంబర్గా పనిచేయడం జరిగింది గత ఐదు సంవత్సరాలు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు అసలు చట్టాలు ఏమున్నాయి, ఏం రిజర్వేషన్లు ఉన్నాయి గతంలో, మరి ఇప్పుడు ఏం చేస్తుండ్రు మరి తెలుసుకోకుండా ఒక అనవసరమైనటువంటి రాద్ధాంతం రాద్ధాంతం చేసే విధంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీకు ముస్లిం అనే పదం, ముస్లింలకు సంబంధించిన ఇష్యూ లేనిది ఈ బీజేపీ వాళ్ళకు నాకు తెలిసి పూట గడవదు, అసలు రాజకీయమే చేయలేరు నన్ను అడిగితే.
ఇది కరెక్ట్ కాదు. మీరు మరొకసారి ఆ రిజర్వేషన్ల గురించి తెలుసుకోండి. మరి ఈ సందర్భంగా మా యొక్క ఆల్ BC మైనారిటీస్ వెల్ఫేర్ ఆర్గనైజషన్ నుండి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని గుర్తించి కులగణనలో మా రిజర్వేషన్ బీసీలో ఉన్నటువంటి దాన్ని మా లెక్కల్లో తేల్చారు. కాబట్టి నేడు జరిగే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లో భాగంగా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ కాన్స్టిట్యుయెన్సీలో మా యొక్క ఆర్గనైజేషన్ తరపున మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీకి బలపరిచినటువంటి మరి ఊట్కూరు నరేందర్ రెడ్డి గారికి మా గ్రాడ్యుయేట్స్ అందరం కూడా వారికి వెన్నుదన్నుగా ఉండి మరి వారిని గెలిపిస్తామని, కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం నిలుస్తామని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి అట్లాగే మరొకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు.